హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో thotakura meal maker curry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ కాంబినేషన్లో చాలామందికి తెలియదండి. అలాంటి వాళ్ళ కోసం పాలకూర అయినా తోటకూర అయినా ఇలా మిల్ మేకర్ చేసి వేసామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. మిల్ మేకర్ ఎలాగో తినరు కాబట్టి ఇలా వేస్తే ఈజీగా తినగలుగుతారు పిల్లలైనా. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. నేను ఇక్కడ ముందుగా ఒక పెద్ద కట్ట తోటకూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా తరిగి పెట్టుకున్నాను. మరి చిన్నగా తరగని అవసరం లేదు. ఈ విధంగా తరుక్కొని బాగా కడుక్కోవాలి. కొంచెం సాల్ట్ వేసి రెండు నిమిషాలు నీళ్ళల్లో పెట్టి తర్వాత ఇలా స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వాటర్ అంతా పోతుంది. నెక్స్ట్ నేను దీంట్లోకి మిల్ మేకర్ని ఇవి తీసుకున్నాను. చిన్న సైజులో తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దవి ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. నేను కొంచెం పెద్దవి చిన్నవి కలిపి తీసేసుకున్నాను. మళ్ళీ దీంట్లో ఇన్నే వేయాలని ఏమి లేదండి, మీరు తినేదాన్ని బట్టి ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేస్తున్నాను. మీరు ఎక్కువ తినేటట్టుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మరిగించిన నీళ్ళల్లో వీటిని వేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేసి నీళ్ళు కంప్లీట్గా చల్లారినాక ఒక పది నిమిషాల తర్వాత ఇలా వాటర్ మొత్తం పిండేసి మిల్ మేకర్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వీటిని ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల వాటిలో కొంచెం స్మెల్ ఉంటుందండి, అది పోతుంది. అలాగే ఇలా వేడి నీళ్ళలో వేయడమే కాకుండా నూనెలో కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే వీటిలోని స్మెల్ రాదు, అలాగే ఈజీగా తినగలుగుతారు. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోండి. నేనైతే స్టీల్ ప్యాన్ కొంచెం మందంగా ఉంటుందన్నమాట. మందంగా ఉన్నది పెట్టుకోకపోతే అడుగు పట్టేస్తుంది కాబట్టి మందంగా ఉన్నదే పెట్టుకోవాలి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని లైట్గా ఇలా కలర్ మారినట్టు అనిపించగానే తీసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి వీటిని ఆయిల్లోంచి తీసి. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, ఇదే సరిపోతుందండి. నేను కొంచెం ఆయిల్ తక్కువే వేస్తున్నాను. ఆకుకూరలలో ఆయిల్ ఎక్కువ ఉండాలి కానీ నేనైతే కొంచెం తక్కువే చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ మనకు మరీ సాఫ్ట్గా మెత్తగా అవ్వని అవసరం లేదండి, కలర్ మారేయాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఆకుకూరలలో మనకు ఉల్లిపాయ అనేది మరీ కలర్ మారని అవసరం లేదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయను కొంచెం సాఫ్ట్గా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి తోటకూర వేసేసుకోవాలి. ఆల్రెడీ తోటకూరలో వాటర్ కూడా పోయి ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ వాటర్ అనేది కూడా ఎక్కువ రాదండి. కాబట్టి ఒకసారి కింది నుంచి ఉల్లిపాయలు పైకి వేసుకునేటట్టు ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం పైకి అనుకొని జస్ట్ ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఫ్లేమ్ని మాత్రం ఇలా ఆకుకూర వేయగానే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక నుంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు ఆకుకూర అనేది చాలా మెత్తగా అయిపోతుంది, దగ్గరకు అవుతుంది. చూడండి, నేను రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా అయిపోయాక దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కర్రీకి సరిపోను పసుపు కూడా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వేసుకున్న పసుపు కూడా మొత్తం ఆకుకూరకు పట్టేలాగా బాగా కలుపుకున్నాక కాస్త దగ్గర పడింది కదా, ఇప్పుడు దీంట్లో మిగతా స్పైసెస్ కూడా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కారము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ సరిపోను వేసేసుకొని మొత్తం అంతా మళ్ళీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి ఈ ఆకుకూరను. అప్పుడే మనకి కిందికి అడుగు పట్టకుండా ఉంటుంది, అలాగే మెత్తగా ఉడుకుతుంది. మొత్తం కారం అంతా పట్టేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీలైతే మధ్య మధ్యలో కలుపుకోవాలండి. రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు దీంట్లో సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. వాటర్ వస్తుంది కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఆల్మోస్ట్ దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు మిల్ మేకర్లను కూడా వేసుకోవాలి. మనకు ఆకుకూర ఎక్కువ టైం పట్టదు కాదండి, ఉడకడానికి తొందరగానే ఉడికిపోతుంది. కాబట్టి ఇప్పుడు మిల్ మేకర్ వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకు ఆయిల్ ఎలా కనిపిస్తుంది అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. అడుగు పట్టకుండా మాత్రం కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా మిల్ మేకర్తో ఆకుకూర ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా హైప్ ఇవ్వండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.